నా తోటి మాహిష్మతి ప్రజలందరికీ శుభాభినందనలు. మన రాజ్యంలో పంటలు ఎలా పండుతున్నాయి? వ్యాపారాలు బాగా జరుగుతున్నాయా? రాజమాత దేవసేన ఆధ్వర్యంలో మహేంద్ర బాహుబలి పాలన ఎలా ఉంది? ఆ ముసలోడు బతకాలో చావాలో తెలియక బిజ్జల దేవుడు ఏడుస్తా చస్తా అటు ఇటు తిరుగుతున్నాడు. బానే ఉన్నాడా? అయిపోయాడా? ఎంత ప్రేమ చూపించారండి మీరు మా మీద, బాహుబలి మీద. 10 సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ మీ ప్రేమ తగ్గలేదు, మీ అభిమానం తగ్గలేదు. I don't think I can express my love back to you in words. Thank you, thank you, thank you very much. So ఈ 10 సంవత్సరాల తర్వాత ఎందుకు బాహుబలిని తీసుకురావాలి అంటే, ఫీడ్బ్యాక్ వస్తుంది అందుకే. It's just your love. You continuously kept asking, ఏంటి బాహుబలిలో ఏం జరుగుతుంది, మాహిష్మతిలో ఏం జరుగుతుంది, కంటిన్యూస్గా అడుగుతా ఉన్నారు. That's why we thought we should bring it back. But ఎలా తీసుకురావడం, జస్ట్ రీ రిలీజ్గా చేసేయడమా, we should do something better కదా అని చెప్పి we came out this idea of bringing both the films together as epic. మీరు 10 సంవత్సరాలుగా మీరు విజిల్స్ తోటి, క్లాప్స్ తోటి, ఎమోషనల్ ఫీల్ అయ్యి, కన్నీళ్లు పెట్టి, ఆనందపడి చేసిన సీన్స్ అన్ని ఉంచాను అనుకుంటున్నాను. Please watch it, give me your feedback and keep giving us your love. Thank you very much. And Jai Mahishmati. Watch it and enjoy. Thank you very much.